గుణసంధి. ఏ ఓ అర్లను గుణములు అంటారు. కలిపేటప్పుడు ఇవి కనబడతాయి కాబట్టి దానిని గుణసంధి అంటారు. గుణములు వస్తాయి కాబట్టి గుణసంధి. ఏత్వ దీర్ఘము, ఓత్వ దీర్ఘము కనబడుతూ ఉంటాయి. అర్ర అనేది కనబడుతూ ఉంటుంది. మొదటి పదం చివర హల్లుల్లో ఆ గాని ఆ గాని ఉంటుంది. రెండో పదం మొదట ఈ రెండిట్లో ఏదో ఒకటి, ఈ రెండిట్లో ఏదో ఒకటి, ఈ రెండిట్లో ఏదో ఒకటి, ఈ మూడు మాత్రమే ఉంటాయి. అకారంకు ఈ ఈ వస్తే ఏ వస్తుంది, ఉ ఊ వస్తే ఓ వస్తుంది, అరు అరు వస్తే అర్రు వస్తుంది. ఒకసారి చూసుకోండి. సవర్ణ దీర్ఘ సంధి ఏ విధంగా చూసాం ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చూసుకోండి. ఉదాహరణ చూద్దాం. అకారానికి మొదటి పదం అన్నిట్లో మొదటి పదం చివర ఆ ఉంటుంది, అది దీర్ఘం అవచ్చు, హ్రస్వం అవచ్చు. రెండో పదం మొదట ఈ ఈ ఉ ఊ రు రు ఏదో ఒకటి ఉంటుంది, కేవలం అచ్చు ఉంటుంది. కలిపేటప్పుడు చూడండి, ఆ ఈ ఏ వచ్చింది పదంలో, ఆ ఈ ఏ వచ్చింది. అలాగే ఆ ఉ ఓ వచ్చింది, ఆ రు ఇర్రు పలుకుతుంది, మహర్షి వస్తుంది.